JANAGALAM NEWS కి స్వాగతం.
స్టార్ట్ చేస్తూ ఉన్నాము. మొదటిగా ఈ 2024-20 సంవత్సరానికి గాను మన ఏరియా హాస్పిటల్ గుంతకల్ నందు మనం ప్రొవైడ్ చేసిన సర్వీసెస్ గురించి ఒక చిన్న డేటా మీకు ఇస్తూ, అలాగే మీ సూచనలు సలహాలను స్వీకరిస్తూ మీరు మాకు కోఆపరేషన్ ఇంకా సలహాలు అందించి ఇంకా హాస్పిటల్ అభివృద్ధికి, ఇంకా హాస్పిటల్ అత్యున్నత స్థాయికి వెళ్ళడానికి సహకరిస్తారని కోరుకుంటున్నాము. ఈ 2024-20 సంవత్సరంలో మనకి మొత్తంగా మనం ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్న సర్వీసెస్ ఏంటంటే, మనం 2,80,000 మందికి ఓపీ సర్వీసెస్ ప్రొవైడ్ చేసినాము. 1,40,000 మందికి మనం ఇక్కడ ఇన్పేషెంట్గా అడ్మిషన్ చేశాము. 1670 కాన్పులు చేశాము ఇక్కడ మనం ఈ 10 నెలల్లో. సో మన టార్గెట్ కంటే మనకి టార్గెట్ వచ్చేసి ఓన్లీ 1100 మాత్రమే, కానీ మన 1600 కాన్పులు మనం ఇక్కడ చేయడం జరిగింది. సో ఇంకా మనకి ఇంకా సౌకర్యాలు కానీ ఇంకా ఫెసిలిటీస్ కానీ ఇంకా అభివృద్ధి చెందితే ఇంకా ఎక్కువ సర్వీసెస్ ప్రొవైడ్ చేయడానికి ఉంటుంది. ఇంకా మన కొన్ని ఇక్కడ సమస్యలు మనకు ఉండేది ముఖ్యంగా హాస్పిటల్ స్టాఫ్ కొరత, స్టాఫ్ నర్సెస్ కొరత, అది కూడా అన్నగారి దృష్టికి తీసుకురావడం జరిగింది. అది కూడా ఈ హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీ మీటింగ్లో కూడా మనం ఇంకోసారి చర్చించుకొని పైన మనకి ఎలాగో సత్యకుమార్ యాదవ్ గారు మనకి బాగా పరిచయస్తులు కాబట్టి అన్నగారికి, సో ఆ సమస్యను కూడా మనం సాల్వ్ చేసుకుని అన్నగారి ద్వారా సాల్వ్ చేసుకుంటామని అనుకుంటున్నాము. మనం చర్చించుకున్న కొరకు అందరికీ హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీ సభ్యులందరికీ ఒక పేపర్ ఇవ్వడం జరిగినది. ఈ పేపర్ ప్రకారం మనకి వచ్చిన గ్రాంట్స్ నుంచి కొంత కొద్ది కొద్దిగా అమౌంట్ మనం శాంక్షన్ చేసి హాస్పిటల్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా పూర్తిగా సంపూర్ణంగా పేషెంట్కి రోగులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ముందు ముందుకు వెళ్ళడానికి ఈ హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీని ఫామ్ చేస్తున్నాము. కార్యక్రమంలో భాగంగా మొదటి భాగం వచ్చేసి ఈ హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీ ఫార్మేషన్ కొరకు అందరము ప్రతిజ్ఞ చేయవలసిందిగా కోరుచున్నాము.
గౌరవనీయులైన మన ఎమ్మెల్యే జయరామన్న గారి అధ్యక్షతన మేమందరము హాస్పిటల్ అభివృద్ధి సంస్థ మెంబర్స్గా ఎన్నుకోవడం జరిగింది. మేమందరము హాస్పిటల్ అభివృద్ధి కొరకు ఏవైతే పనులు చేయాలో అవన్నీ చర్చించి హాస్పిటల్ యొక్క అభివృద్ధికి దోహదపడతామని ప్రమాణం చేస్తున్నాము. Thank you.